స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఎవరన్నా కమర్షియల్గా మనకు రూములు కావాలని అనుకునే వాళ్లకు మనకు మంత్లీ ఇన్కమ్ సోర్స్గా బాడుగులు రావాలి ప్రతి నెల అనుకునే వారి కోసము కమర్షియల్ రూములు నేను అమ్మకానికి వచ్చింటే మీ ముందరికి తీసుకొచ్చానండి. మరి ఇదేమో మన మైదుకూరు రోడ్ అండి. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్తాం కదండి, అటువైపు. ఇది చూసారా, కొవ్వూరు గ్రాండ్ హోటల్ మరియు లాడ్జ్ అండి ఇది. దీనికి కొంచెం ముందరికి వెళ్తే ఓబయ్య గారి టీ అంగడి ఉందండి ఇక్కడ. మరి ఇక్కడ నుంచి లెఫ్ట్కు తీసుకుంటే మనము స్ట్రైట్గా వెళ్తుంటే మనకు థర్డ్ కాలనీ అంటారు కదండి, మూడవ కాలనీ. ఆ రోడ్డు నుండి స్ట్రైట్గా వెళ్తే మనకు ఇక్కడ చెన్నూరు దమ్ బిర్యానీ హోటల్ ఉంది. దాని పక్కనే మనకు ప్రతాప్ రెసిడెన్సీ లాడ్జ్ ఉంది కదండి. మరి దాన్ని దాటుకుంటూ కొంచెం ముందరికి వెళ్తే అలాగా మరి ఇదంతా కూడా మూడవ కాలనీ అండి, థర్డ్ కాలనీ అంటారు కదా. పెద్ద పెద్ద రోడ్లు అండి ఇవన్నీ కూడా. ఇటుపక్క అంతా చుట్టుపక్కలంతా కూడా కమర్షియల్ రూములు ఉన్నాయండి. మరి చూసారా, మైదుకూరు రోడ్డు చాలా దగ్గరలో ఉంది ఇక్కడ నుండి. మరి ఇంత మంచి కాలనీలో పెద్ద రోడ్లు అండి ఇవన్నీ కూడా. ఇది తేజ టైల్స్ వారి పెద్ద షోరూమ్ అండి ఇది. దీని పక్కనే మొత్తం కొత్తగా రూములన్నీ కూడా పడుతున్నాయండి. చూసారా, మొత్తం కొత్త కొత్త రూములన్నీ ఉన్నాయండి. ఇక్కడ సీసీ రోడ్డు కూడా వచ్చేసిందండి పూర్తిగా. మరి ఇదేమో థర్డ్ కాలనీలోని దేవాలయం అండి ఇది. మరి దీని పక్కనే మనకు ఒక అపార్ట్మెంట్ కూడా ఉందండి. మొత్తం సీసీ రోడ్ వచ్చేసిందండి. చుట్టుపక్కలంతా కూడా ఇక్కడ ఒక వెంచర్ కూడా వేశారు. ఇందులో మంచి మంచి ఇల్లు కూడా కడుతున్నారండి. చూసారా, ఈ అపార్ట్మెంట్ పక్కనే ఇల్లు కడుతున్నారు. మరి ఆ అపార్ట్మెంట్ దాటుకొని కొద్దిగా ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే ఇవేనండి ఆ రూములు. మరి ఈ రోడ్డుకు స్ట్రైట్గా వెళ్తే మనకు మండి బజార్ కూడా వస్తుందండి. మరి అక్కడ నుండి మైదుకూరు రోడ్డు కనెక్టివిటీ ఉంది. రోడ్లన్నీ కూడా ఎనిమిది సెంట్లలో ఐదు రూములు కట్టారండి. అంటే దాదాపుగా ఒకటి పాయింట్ ఆరు సెంట్లు ఒక్కొక్క రూమ్ ఉందండి. మరి ఇదేమో మండి బజారు ఎఫ్జీ ఫంక్షన్ హాల్కి వెళ్తాం కదండి, ఆ రోడ్ అండి ఇది. చూసారా, దీని ఎదురుగానే వెంచర్ వేశారు. అందులో మంచి మంచి ఇల్లు కడుతున్నారండి. చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి కమర్షియల్ రూములు ఉన్నాయి. మరి ఎదురుగా కూడా మొత్తం ఇల్లు ఉన్నాయి చూసారా. ఈ ఇంటికి ఎదురుగానే ఉన్నాయండి రూములు, అమ్మకానికి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, చెప్తాను.